ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు గురువారం పూట బాబావారు మనకి ఏమి చెప్తున్నారంటే, మీకు కోట్ల ఆస్తి రాబోతుంది అని చెప్తున్నారు. అయితే బాబావారు ఈ కోట్ల ఆస్తి ఏ విధంగా రాబోతుంది అనే విషయాన్ని ఒక చిన్న కథ రూపంలో మనకి తెలియజేస్తున్నారండి. ఆ కథ ఏంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోని మనము విందామండి. ఒక గ్రామంలో ఒక జమీందారు నివసించేవాడు. ఆయన కుటుంబంలో ఎవరూ బ్రతికి లేరు. ఆయన ఒంటరిగా ఉండేవాడు. జమీందారు వద్ద ఒక పాలేరు కుర్రవాడు ఉండేవాడు. వాడికి ఎవరూ లేరు. వాడు పశువులను మేపేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే పశువులను మేతకు తీసుకువెళ్ళి మధ్యాహ్నం దాకా వాటిని బాగా మేపి తీసుకువచ్చేవాడు. జమీందారు గారి వంట మనిషి వాడికి అన్నం పెట్టేది. ఇది వారికి నిత్యకృత్యము. రోజులు ఇలానే సాగిపోతూ ఉండేవి. ఒకరోజు ఆ కుర్రోడు పశువులను బాగా మేపి మధ్యాహ్నం అవుతుండగా తిరిగి వచ్చాడు. ఆ రోజు చాలా ఎండగా ఉంది. ఆకలితో నకనకలాడుతున్నాడు. రోజులానే భోజనం చేయడానికి సిద్ధంగా కూర్చున్నాడు. వంట మనిషి ఎప్పట్లాగే అతనికి చల్లి అన్నము పెట్టింది. అతడు కొంచెం మజ్జిగ కానీ జావ కానీ పోయమన్నాడు. దానికి ఆ పని మనిషి, నీకోసం నేను జావకాయాలా, తింటే తిను, లేకపోతే పో అని విసుక్కుంది. వంట మనిషి మాటలతో ఆ బాలుడి హృదయము గాయపడింది. తిరిగి తిరిగి అలసిపోయి ఆకలితో అన్నం పెట్టమని వస్తే నన్ను విసుక్కుంటుందా అని బాధపడి అన్నం తినకుండానే వెళ్ళిపోయాడు. అలా నడుస్తూ నడుస్తూ దగ్గరలోని పట్టణానికి వెళ్ళాడు. ఆ నగరంలో ఒక సాధువుల మఠం ఉంది. ఆ మఠంలోని సాధువులు ఆ కుర్రాన్ని చేరదీసి అన్నం పెట్టి ఏ ఊరు నుంచి వచ్చావని అడిగారు. అతడు తాను అనాథనని, తనకు ఎవరూ లేరని బదులిచ్చాడు. సాధువులు, నువ్వు కూడా సాధువుగా మారిపోయి ఇక్కడే ఉండిపో అన్నారు. ఆ బాలుడు అలానే సాధువుగా మారిపోయి మఠం ఆశ్రయాన్ని పొందాడు. విద్యాభ్యాసం కోసం కాశీకి వెళ్ళాడు. అక్కడ బాగా చదువుకొని గొప్ప పండితుడయ్యాడు. కొంతకాలానికి అతడే ఆ మఠానికి అధిపతి అయ్యాడు. కొన్ని రోజులకు అతని స్వగ్రామానికి రమ్మని అతని ఆహ్వానం లభించింది. మఠాధిపతి కావడంతో తన పరివారాన్ని తీసుకొని అతడు గ్రామానికి బయలుదేరాడు. పూర్వము అతడు పాలేరుగా పనిచేసిన జమీందారు అప్పటికి బాగా ముసలివాడయ్యాడు. ఆయనే ఈ కొత్త మఠాధిపతికి ఆతిథ్యం ఇచ్చాడు. సన్యాసి పూర్వాశ్రమంలోని తన యజమానిని గుర్తుపట్టాడు. కానీ ముసలివాడైన జమీందారు తన వద్ద పనిచేసిన బాలుడే ఈ అధిపతిగా మారాడు అని గుర్తుపట్టలేకపోయాడు. జమీందారు ఇంటిలో మత అధిపతికి అతని పరివారానికి భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. సాధువులందరూ భగవద్గీతలోని 15వ అధ్యాయాన్ని పారాయణ చేసి భోజనానికి ఉద్యుక్తులయ్యారు. అధిపతి ఎదుట రకరకాల భోజన పదార్థాలు అమర్చబడి ఉన్నాయి. ఇంతలో జమీందారు సాధువుని సమీపించి, స్వామి, నా స్వహస్తాలతో మీకు వడ్డించనివ్వండి, నా మీద దయ ఉంచి నా చేతులతో ఇస్తున్న ఈ మిఠాయిని స్వీకరించండి అని ప్రార్థించసాగాడు. ఇదంతా చూసి ఆ సాధువుకు నవ్వు వచ్చింది. అతడు చిరునవ్వు నవ్వసాగాడు. జమీందారు వినయంగా, స్వామి, మీరు ఎందుకు నవ్వుతున్నారు అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో, ఏమీ లేదు, ఏదో పాత సంగతి జ్ఞాపకం వచ్చి నవ్వు వచ్చింది అన్నాడు. జమీందారు ఆ సంగతి ఏమిటో చెప్పమని అడిగాడు. సాధువు తోటి ఉపన్యాసులతో, అందరూ ఒకసారి ఆగండి, ఈ జమీందారు గారు నేను ఎందుకు నవ్వుతున్నానో అడుగుతున్నారు, నేను ఆయనకు సమాధానం చెబుతున్నాను అని జమీందారుని ఇలా అడిగాడు. మీ ఇంట్లో చాలా కాలం క్రితం ఒక పాలేరు పిల్లవాడు ఉండేవాడు కదా, అతడు ఏమయ్యాడు? ఆ పిల్లవాడు పశువులు మేపేవాడు. అతడు ఎప్పుడో ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు అన్నాడు జమీందారు. ఆ కుర్రవాడిని నేనే. ఆ రోజు కోపంతో ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాను. తిన్నగా పట్నంలోని సాధువుల మఠానికి వెళ్ళాను. వారు నన్ను ఆదరించి ఆశ్రయం ఇచ్చారు. అక్కడి నుండి కాశీకి వెళ్ళాను. అక్కడ చదువుకొని తిరిగి వచ్చి మత అధిపతిని అయ్యాను. ఇదే ఆ ఇల్లు, అదే మీరు, అదే నేను. ఆ రోజు ఆకలితో అల్లాడుతుంటే గుక్కడి గంజి పోయడానికి మీ వంట మనిషి నిరాకరించింది. ఈరోజు మీరు మీ స్వహస్తాలతో వడ్డిస్తానని నన్ను ప్రాధేయపడుతున్నారు. ఇదంతా చూసి నాకు నవ్వు వచ్చింది. మాంగే మిలే నా రాబడి కరు కహా లగి వరన్, మోహన్ బో గలే మే అటాక్యా ఆ సంతోంకి సరణ్. సాధువుల ఆశ్రయం దొరకగానే గంజినీళ్లు కూడా దొరకని వాడికి రాజభోగాలు లభిస్తున్నాయి. భగవంతుని శరణు పొందినవాడు సన్యాసులకు సైతము ఆదరణీయుడవుతాడు. లక్షాధికారో కోటీశ్వరుడో అవ్వడం కంటే భగవంతుని శరణుజొచ్చి ఆయన భక్తుడైన వాడే స్వతంత్రంగా జీవించగలడు. ఇలాంటి అవకాశం కేవలం మానవుడు జన్మించిన వారికి మాత్రమే లభిస్తుంది అని బాబావారు ఈ చక్కటి కథ ద్వారా మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. మానవులకే ఏదైనా సరే ప్రాప్తం ఉంటుంది అని బాబావారు చెబుతున్నారు. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు పడ్డా, ఎంతమందితో ఎలా మనము అనిపించుకున్నా కూడా చివరికి మనకంటూ ఒక రోజు అనేది భగవంతుని నమ్మిన వారికి వస్తుంది. కనుక మనందరము సాయి భక్తులం కనుక saibaba మనకి ఈరోజు మనకి అందించే ముఖ్య సందేశం ఏమిటి అంటే, మీకు కోట్ల ఆస్తి అనేది రాబోతుంది అంటే బాబావారు మనకి ఆ దీవెనను, ఆ మంచి సూచనను తెలియజేస్తున్నారు. ఈ వీడియో ఎవరికైతే అందుతుందో వాళ్ళ జీవితంలో రానున్న రోజుల్లో మంచి ఆస్తి అనేది మీకు రావాల్సిన ఆస్తి, ఏ పొలమైనా సరే, ఆస్తి అయినా సరే, భూమైనా సరే, ఏదైతే రాకుండా తగాదాలలో ఉండి మనకి కోర్టు వ్యవహారాలు నడుస్తూ ఉంటాయో అలాంటి వారికి కూడా తప్పకుండా మంచి జరిగి ఫలితము అనేది మీ పేరును వచ్చి మీకు మంచి ఆస్తి అనేది మీకు దక్కుతుందని బాబావారు ఈ కథ ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తున్నారండి.
కష్టాలు పడినా కూడా మంచి అనేది మనకు అందించే ఏకైక దైవము మన బాబావారే. బాబావారు ఈ మాట అన్నారు అంటే తప్పకుండా మన జీవితాల్లో మంచి ఆస్తి అనేది లభిస్తుంది. ఆ ఆస్తి అనేది డబ్బు రూపంలో ఉండొచ్చు, లేదా ప్రేమ రూపంలో ఉండొచ్చు, లేదా మంచి జీవితం రూపంలో కూడా, మంచి ఉన్నత స్థితిలో కూడా మనకి ఉండవచ్చండి. అది ఏ రూపాన ఉన్నా సరే అది స్వీకరించే మనము ముందుకు నడవాలనేది బాబావారి ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ప్రకారము మనకి ఏదైతే దక్కుతుందో దాన్ని మనస్ఫూర్తిగా మనం ఆహ్వానించి దాన్ని మనం తీసుకొని ముందడుగు వేద్దాము. ఓం సాయిరామ్.